అవసరం లేదు, ఇంకో ఇంకొకరి సమస్య అవసరం లేదు, నా సమస్య లేదు, నీ సమస్య లేదు వాళ్ళకి. కేవలం నన్ను దించేదానికి అంతే ఏం లేదు. వాళ్ళకి డబ్బు కావాలా అంతే, డబ్బు కోసం దించాలా అంతే, వేరేది ఏం అవసరం లేదు వాళ్ళకి. ప్రజల సమస్యల కోసం పోరాడే కౌన్సిలర్లు కాదు వాళ్ళు.
అంటే మీ పార్టీలో అందరు డబ్బులు తింటారా? మీ పార్టీలో అందరు డబ్బులు తింటారా?
అందరు తిన్నారు, ఉంటారు కొంతమంది. అంటే అందరూ డబ్బులు ఏంటికి తింటారు, వాళ్ళ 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 అవసరాన్ని బట్టి తీసుకుంటుంటారు.
ఇప్పుడు మీరైనా అదే పార్టీ కదా,
డబ్బు అంటే ఎవరికైనా అవసరమే. వాళ్ళు ఎవరు నేను తీసుకున్నానికే కదా మరి ఇంత వరుసకు వచ్చిండేది.
అంటే మీరుగా తీసుకుంటారా?
నేను నేను అదే డబ్బు తీసుకుని అంటే నన్ను ఇంత వరుసకు రాని వాళ్ళు నెత్తిన పెట్టుకుని బోధిస్తుండ్రు నన్ను. ఆ డబ్బు ఉంటున్న దానికే నన్ను దించి వాళ్ళు దోసుకోవాలని చూస్తున్నారు. ఏకైక దోసుకోవాలి
మీకు ఇస్తామని చెప్పారు, మీకు ఇస్తామని చెప్పి తీసుకోమని చెప్పారా?
ఎవరు మాకే ఓ చెప్పినారు, అప్పుడే చెప్పినారు.
కౌన్సిలర్
ఫస్ట్ లో రాజీనామా చేయన చేయన్నప్పుడే మీకు ఇంత ఇస్తారులే అని చెప్పినారు. మా మాకు వద్దని చెప్పినారు.
ఎంత ఇస్తామన్నా?
ఎంత ఇస్తావు ఇస్తామన్నారు. ఎంత ఇస్తామంటే ఇస్తామన్నారు. వద్దు మాకు అవసరం లేదు, నేను లేని ఇప్పుడు తీసుకున్నామా, మేము ముప్పై ఏళ్ళ నుండి లేని ఇప్పుడు తీసుకున్నామా డబ్బులు. నేను కౌన్సిల్ సమావేశంలోనే మార్కెట్ కి సంబంధించిన అంశాలు ఉన్నాయి, వాటి గురించి పెట్టినాము. అత్యంత అవసరం మీటింగ్ పెట్టినాము. ఎవరు రాలేదు సభ్యులు. వాళ్ళకి ప్రజలు ఇది ఏం అవసరం లేదు వాళ్ళకి, ప్రజలు పనులు ఏమి చేసే అవసరం లేదు వాళ్ళకి. కేవలం నన్ను దించేదానికే పనిగా పట్టుకొని వాళ్ళ పరువు వాళ్ళే తీసుకున్నాకే కౌన్సిల్కి రాలేదు. మళ్ళీ దేనికి రాలేదు వాళ్ళ వాళ్ళకే తెలిసిందల్లా. అంతే.
అదే పదహారు నెల పదహారున అవిశ్వాస తీర్మానం పెట్టారు. అవిశ్వాస తీర్మానానికి బల నిరూపణకి మీరు సిద్ధమైన కదా? కోర్ కమిటీ ఎంతమంది ఉండాలి?
ఇరవై ఎనిమిది మంది ఉండాలి. ఇరవై ఎనిమిది మందిని చూపించాలి.
నిరూపణకి సిద్ధమైన కదా?
నేను సిద్ధం సిద్ధం. ఆదోని ప్రజలు మళ్ళీ ఇంకా ఇప్పుడు చూసి తెలుసుకోవాలి వాళ్ళు ప్రజలు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మాకు బాగా జరుగుతుందో మేలు జరుగుతుందో అని వాళ్ళు తెలుసుకోవాలా. తెలుసుకొని ఇంకోసారి ఎన్నిక చేసుకోవాలని ప్రజలకి మనవి చేస్తున్నాం.
వాళ్ళు మీ పార్టీ వాళ్ళే కదండి,
అవును, మా పార్టీ వాళ్ళే ప్రజల సమస్యల్ని పక్కకు పెట్టి మీటింగ్ రాకుండా బాయ్కాట్లు చేసే మన పద్ధతిలో ఉందా? మన నెల అట్లే చేసింది అంటే
అంటే మీ వాళ్ళే తప్పంటున్నారు మీరు, మీ పార్టీ వాళ్ళే తప్పంటున్నారు మీరు.
తప్పు తప్పు తప్పనే చెప్తాము. ఏ పార్టీ వాళ్ళనైనా తప్పు తప్పనే చెప్తాము. మా పార్టీ వాళ్ళని చూడము, ఇంకో పార్టీ. ప్రజల సమస్యలు ముఖ్యం మనకి. మనల్ని ఎన్నుకునేది ఎందుకు ప్రజలు? వాళ్ళ సమస్యలు క్లియర్ చేయాల చేసేదానికి మనల్ని ఎన్నుకునేది. దాన్ని వదిలేసి మనము ఎమ్మని దించాలా ఎమ్మని దించాలా ఇంకొకరిని నిలబెట్టాలా, దీని మీద కాదు పోరాటాలు. ప్రజల సమస్యల మీద పోరాడు, ఒప్పుకుంటాం ఎవరైనా కానీ.
గత మూడేళ్ల నుంచి వాళ్ళే ఉన్నారు కదా.
మళ్ళీ ఎన్ని రోజులు చెప్పాలి, ఈ రోజు ఎందుకు చెప్తున్నారు మీరు వాళ్ళపైన?
ఓ అబ్బాయి, ఇన్ని రోజులు వాళ్ళు ఏమనలేదు మళ్ళీ.
ఈ రోజు దింపుతామన్నందుకు మీరు వాళ్ళపైన నిందలు మోపుతున్నారు.
ఏ ఆ దింపు దింపుతామని దానికి కాదు, దింపుతామని దానికి నేను నిందలు మోపడం లేదు. నేను వాళ్ళు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పోయింటే నేను ఏమన్నాను వాళ్ళని. ఈ రోజు కూడా వచ్చి మన ఎట్లా వచ్చారో వచ్చి కొన్ని అంశాలు ఇది చేసుకొని పోయారు కదా, ఈ రోజు కూడా అట్లా వచ్చిపోయింది. నేను ఎందుకు చెప్తాను వాళ్ళ వాళ్ళ గురించి తప్పుగా? ప్రజల సమస్యల గురించి వాళ్ళు వచ్చి విచారణ చేసుకొని పోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళని తప్పు ఏంటికి పడతాను?
అంటే ఏ సమావేశానికి రారా వాళ్ళు?
అవును, మన అట్లా ఇప్పుడు ఫస్ట్ నుండి సంవత్సరం నుండి ఇదే జరుగుతుంది, రాకుండానే ఉండదు.
అంటే రావడం లేదు వాళ్ళు.
తక్కువ రా రావడంలో వస్తున్నారు, పోతున్నారు, బైకట్ చేసి పోతున్నారు అంతే.
అంటే అదే ప్రధాన సమస్యలు ఏమున్నాయి సమస్యలు అన్నారు.
ఉన్నాయి ఉన్నాయి మార్కెట్ ఉన్నాయి, దేని ఉన్నాయి.
మీ వైకాపా అధిష్టానం నుండి మీకు ఏమైనా భరోసా వచ్చిందా? మీరు జగనన్న లేఖ రాసినారు కదా, బహిరంగ లేఖ.
అవును, రాసినాం, ఇంకా రాలేదు.
అంటే మీ పార్టీ మీ పార్టీ వాళ్ళే మీరు విమర్శిస్తారు బైకాట్ చేసినారని, మళ్ళీ రాబోయే ఎలక్షన్ లో మీకు టికెట్ ఇస్తారని
అత్యవసర సమావేశానికి ప్రధాన కారణం ఏమి?
చైర్మన్
మీరు భావిస్తున్నారు?
ఏని ఎక్కువ ఇచ్చినా సంతోషమే, ఎక్కువైనా సంతోషమే,
చైర్మన్ చైర్మన్ ఛాంబర్లో.
దేనికైనా సిద్ధమవుతారు.
దేనికైనా సిద్ధమే. నాకే పదవి ఉండాలా అనే అవసరం ఏం లేదు నాకు. ప్రజలకు సేవ చేసే దానికి పదవి అవసరం లేదు నాకు. ఎలాగైనా చేయగలను నేను. ఏమి పదవి లేకున్నా చేస్తాను నేను, పదవి ఉన్నా చేస్తాను. పదవి ఉంటే కొంచెం ఎక్కువ ఉంటది అంతే, ఏం లేదు దాంట్లో. పదవి ఇప్పుడు కూడా ఈ చైర్మన్ పదవి నా హోదా కోసం కాదు, నేను ఇది హోదా అనుకోలే, ఇదో బాధ్యతగా ఉన్నాను నేను. వాళ్ళు ఏమో అనుకుంటున్నారు ఏమో హోదా చూపిస్తుందని. హోదా కాదు ఇది, మనకి ప్రజలకు మన మీద పెట్టిన బాధ్యత ఇది. మన ఈ అధికారం చూపించుకునే కాదు ఉండేది పదవి.
జగన్ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పినారు మీరు. మరి జగన్ నుండి సమాధానం లేదు కాబట్టి అంటే మీ మీద అవిశ్వాస తీర్మానం జగన్ కూడా ఇష్టమని తెలుస్తుంది.
అవును,
మరి అంటే మీరు ముందుగానే రాజీనామా చేస్తారా లేకపోతే అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొంటారా?
చేయండి, ఎదుర్కొంటాను, ఎదుర్కొ
అంటే జగన్ మాట అంటే మీకు నమ్మకం లేదా?
వస్తుందనే ఇంకా నమ్మకం ఉంది, వస్తుందనే చూస్తాం. ఆ రోజు వరుసలు చూస్తాం.
ఈ రోజు సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం అత్యవసరంగా
అదే ఆ ఇది మేకలది సంతది ఉంది, పశువుల సంతది ఉంది, అవి నేను ఉన్నాయి, కూరగాయల మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి, పెట్టడం జరిగింది. వాళ్ళు రాలేదు, అవసరం మళ్ళీ అవి పన్నారు అయిపోయి.
అత్యవసరం మేడం.